సేవా భావంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. అల్లీపురం నేరేళ్ల కోనేరు వద్ద ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు కార్యాలయంలో ఆయన ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పన్నెండు మంది పుష్పవతి అయిన అమ్మాయిలకు వెండి భరణలు, పట్టు చీరలు, పసుపు కుంకుమను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గా, కార్పొరేటర్ గా విస్తృత సేవలు అందిస్తున్న డాక్టర్ కందుల నాగరాజును ఆయన అభినందించారు. సేవే దైవంగా భావించి అందరికీ అందుబాటులో ఉంటూ నిస్వార్థ సేవలు అందిస్తూ అందరికీ ఆప్తుడుగా మారిన కందుల నాగరాజు ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు. విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ సేవకు సరిహద్దులు, పరిమితులు లేవని తెలిపారు. సాటి వారికి సహాయం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మానవత్వంతో స్పందించి నిస్వార్థ సేవలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తాను సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఇందులో భాగంగా దక్షిణ నియోజకవర్గంలో ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వార్డులకు సంబంధించి పుష్పవతి అయిన పన్నెండు మంది అమ్మాయిలకు పట్టు చీరలు, వెండి భరణలు, పసుపు కుంకుమలను అందజేయడం జరిగిందన్నారు. అలాగే తమ ట్రస్ట్ నుంచి నూతన వధువులకు బంగారు తాళిబొట్లు ఇవ్వటం జరుగుతుందన్నారు. నిరుపేద వధువులకు, విద్యార్థులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు, దివ్యాంగులకు అండగా ఉంటూ వారికి తమ పరిధిలో సహాయం చేస్తున్నట్లు వెల్లడించారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ డాక్టర్ కందుల సేవలను కొనియాడారు. ధనం కంటే దానమే శాశ్వతమని, ఆ పేరును కందుల నిలబెడుతున్నారని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. Civil supply corporation director Shivadatt మాట్లాడుతూ ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ఎంతమందికి తన పరిధి మేరకు సహాయం చేస్తూ వస్తున్న డాక్టర్ కందుల నాగరాజు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మచ్చా నరాజు, నరేష్, రమేష్, పాడి, సివిఐ బుజ్జి, బీజేపీ వీరభద్రరావు, జనసేన మహిళా నేత Nagamani, K Krishna, K Ramesh, Ragathi Tatarao, social working Geetha, Ayesha, Chittamma, Kandula Badrinath, Kandula Kedarnath, Durgareddy తదితరులు పాల్గొన్నారు.
ఏ
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఎమ్మెల్యే గారు అనుమతి తీసుకుని ఆ కార్యక్రమాన్ని ఆయన సమక్షంలో ప్రకటిస్తానని చెప్పారు.
కళ్ళు చూడు ఎర్రగున్నాయి
మరి ఎవరైతే దక్షిణ నియోజకవర్గంలో నిరుపేదలు ఉన్నారో, వారు వివాహాలు చేసుకోవాలని వారు ఉన్నారో అటువంటి వారందరినీ కూడా ఎంపిక చేసి వాళ్ళకు జాబితా రూపొందించి వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ వివాహాలు చేయాలని, అందుకయ్యే మంగళసూత్రాలతో పాటు ఆ సామగ్రి, అలాగే వాళ్ళందరికీ కూడా వచ్చే వాళ్ళకి భోజనాలు ఇవన్నీ కూడా ఆయన ఆయన సొంత డబ్బులతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని సంకల్పించి ముందుగా నాతో డిస్కస్ చేసి మా ఎమ్మెల్యే గారికి చెప్తాను, మా ఎమ్మెల్యే గారితో చెప్పి అప్పుడు ఈ కార్యక్రమాన్ని నేను ప్రకటిస్తానని చెప్పారు. కాబట్టి విధి విధానాలు మరోసారి మరలా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది ధనం ఉన్నప్పటికీ కూడా దాతృత్వం ఉండాలి, అది కందులకు ఉంది, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఇచ్చే దానుగుణం ఉండాలి. అలాగే మా వంశాన్ని కూడా ఏ కార్యక్రమం అయినా సరే మా జర్నలిస్టులు అందరూ కూడా ఎప్పుడు కూడా వంశాన్ని ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాం.
ఎందుకంటే నిరంతరం కూడా ఏ పని మీద వెళ్ళి ఎవరైనా ఆదరిస్తుంటారు. అందరికీ కూడా గర్వం ఉండదు. ఎమ్మెల్యే అని గర్వం లేకుండా ఎవరు పిలిచినా ఇన్వైట్ చేసినా ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలన్నీ లైన్గా చూసుకుంటూ వస్తున్నారు. అందువల్ల లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ప్రతి వెళ్ళే వరకే మన ఇష్టంగా వెళ్ళిన తర్వాత అక్కడ డిలే అవ్వచ్చు.
నేను బిస్కెట్ వేస్తున్నాను.
ఏదేమైనా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా నాగరాజు అన్నకి ఎప్పుడు కూడా మా జర్నలిస్టులు అందరం కూడా సంపూర్ణంగా సపోర్ట్ అందిస్తాం. అలాగే నేను వ్యక్తిగతంగా కూడా నాకు బాగా ఇష్టం అతను. ఎందుకంటే చాలా మంది ఇన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించినాడు.
కార్యక్రమం గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ ముప్పై ప్రారంభించినటువంటి చారిటబుల్ ట్రస్ట్ అని చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ఈ రోజు నేను కార్పొరేటర్ అయ్యాను కాదు, అంత ముందు నుండి కూడా చేస్తున్న విషయాలు మీకు అందరికీ తెలుసు. అందులో ప్రత్యేకించి ప్రతి ఆ ప్రతి పేద మహిళలు ఎవరు పెళ్లిళ్ళు చేసుకున్నా వాళ్ళకి బంగారం తాలిబొట్టు, పట్టు చీర, పసుపు కుంకాలు, అలాగనే చంటి పిల్లలు, చిన్నపిల్లలు, మేనగోడలు మనందరం మన మేనగోడలు, అలాంటి ఆ పిల్లలు ఎవరైనా సరే ఇక్కడ పక్కన ఆ పిల్లలు ఎవరైనా సరే ఆ పుష్పవతైన పిల్లలు వాళ్ళకు కూడా మనం ఏంటంటే ఇలాగా పట్టు బట్టలు, కుంకుమర్లు కానీ పట్టీలు కానీ ఇవ్వడం మనకి ప్రత్యేకించి ఆనవాయితీ. ప్రతి ప్రతి రెగ్యులర్ గా ఎంతమంది వచ్చినా సంవత్సరంలో మూడు వందల మంది వచ్చినా నాలుగు వందల మంది వచ్చినా రెగ్యులర్ గా ఇవ్వడం, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వీల్ చైర్స్ ఇవ్వడం, ఎవరైనా చనిపోతే దాన సంస్కారాలకి డబ్బు ఇవ్వడం, ఇది మన చారిటబుల్ ట్రస్ట్ తరఫున రెగ్యులర్ గా చేస్తున్నాం. మరి అలాగనే మరి ఏంటంటే కేవలం ఇది ఏంటంటే పేద ప్రజల కోసం, పేద ప్రజలకి ఏదైనా చెయ్యాలి అన్న ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు నిరంతరం కూడా అధికారంతో సంబంధం లేకుండా ఎప్పుడు కూడా మీకు చేస్తున్నాం సంగతి విషయం తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే ఇవాళ తెలియజేయాలనేసి మా అన్నగారు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో చెప్పాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు రావడం చాలా సంతోషం. అలాగే మరి జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు పంటి శ్రీనుబాబు గారు, అలాగే మరి పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్ మన శివదత్ గారు, అలాగనే నరేష్ గారు, మరి దుర్గారెడ్డి గారు, మన వీరభద్ర గారు, అప్పార గారు, అందరూ మన కూటమి నాయకులు అందరూ రావడం, మరి ముఖ్యంగా మహిళలు, వీర మహిళలు అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా ఇవాళ ఒక విషయం శుభవార్తను నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఏంటంటే గత అనేక సంవత్సరాలు బట్టి నా మనసులో కదులుతున్నప్పుడు కూడా ఎప్పుడు అవ్వలేదు, కానీ ఇవాళ ఎందుకో మరి ఇవాళ చెప్పాలనుకుంటున్నాను ఆ విషయాన్ని. ఏంటంటే దాన్ని మీడియా రూపంలో కూడా ఒకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్తాను. కానీ ఇప్పుడు ఏంటంటే మాస్గా ఇప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. లక్షలతో కూడుకున్న బంగారం కూడా ఇవాళ చూస్తారు కదా, ఒక తులం బంగారం తీసుకోవాలంటే లక్ష ఎనభై వేల రూపాయలు, లక్ష తొంభై వేల రూపాయలు అయిపోతుంది. అలాగే వెండి కూడా ఇవాళ మరి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు కేజీ అయిపోయింది. పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. బంగారు సూత్రాలు కూడా కొనుక్కోలేనటువంటి వాళ్ళు ఉన్నారు, రెండు పట్టీలు కూడా కొనుక్కోలేనటువంటి వాళ్ళు ఉన్నారు.
ముఖ్యంగా మన వేరే వార్డులకి లేట్ అయింది, అందరూ కూడా క్షమించాలి. మరి ఈరోజు కందుల నాగరాజు గారి గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు.
ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజల మధ్యలో ఉంటారు. ఇప్పుడు మా శ్రీనుబాబు గారు చెప్పినట్టుగా పేదలు ఎక్కడుంటే అక్కడ ఆయన ఉంటున్నారు. ముఖ్యంగా ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్నిస్తూ అష్టైశ్వర్యాలు ఇచ్చే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు నాగరాజు గారు కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవి ఇలాంటి సేవా క్రమ కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎక్కువ చేసే విధంగా కూడా ఆ దేవుని ఆశీస్సులు ఆయనకు ఉండాలి. మరి ఈరోజు రానున్న ఎలక్షన్లో కానీ గత ఎలక్షన్లో కానీ ఆయనకి ఆ సేవా కార్యక్రమాలే కొన్నంత అండగా ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా చేసే విధంగా ఇక్కడ ఉన్న చాలా మంది మా మహిళా సోదరులు కూడా ఆయనకి చాలా అండగా ఉంటారు. ఇప్పుడే చెప్పారు మా సోదరులు, ఇద్దరు అబ్బాయిలు కూడా చేతికి బాగా అన్నదమ్ముల్లాగా ఉంటారు, ఎక్కడ కూడా తండ్రి కొడుకులాగా ఉంటారు. సో చాలా అరుదైన కాంబినేషన్ అది. చాలా మంచిగా చాలా సంతోషంగా అందరూ ఉంటారు. సో చాలా హ్యాపీ. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలి. ఈ వార్డులో కూడా ఇంకా ముఖ్యంగా ఇందాక ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. ఎక్కడైతే పేదలు పెళ్లి చేసుకున్నారో దానికి సంబంధించి భోజనాల దగ్గర నుంచి ఆ పెళ్లికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా నేను చేస్తానని చెప్పి చెప్పినందుకు రిజిస్ట్రేషన్తో సహా, అంటే కళ్యాణ మండపం రెంట్తో సహా టోటల్గా పే చేసి
రిజిస్ట్రేషన్ కూడా మనమే చేయిస్తాం. అన్ని మొత్తం ఎవ్రీథింగ్, వాళ్ళకేం సంబంధం లేదు, రావడమే మనం చేసి పంపిస్తాం.
టోటల్గా పే చేసి అది ఒక చాలా ధైర్యం ఉండాలి ఆ మాట చెప్పడానికి.
ఈ ఎమ్మెల్యే అయిపోతాడు ఒకడు.
అందరికీ డబ్బులు ఉంటాయి కానీ దానం చేసే గుణం కొంతమందికే ఉంటుంది కాబట్టి సో అలాంటి వ్యక్తి ఇవాళ మా నాగరాజు గారు చాలా పెద్ద విషయం అది.
ఎమ్మెల్యేకి ఎసరాడతాడండి.
సో చాలా మంది పేదలు ఇవాళ పెళ్ళిళ్ళకి అప్పులు చేస్తూ ఉంటారు లక్షల్లో, అవి జీవితకాలం తీర్చుకోవడానికి చాలా. సో అలాంటి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా సహకారం కూడా ఆల్వేస్ ఉంటుంది. So thank you very much. చాలా మంచి అద్భుతమైన నిర్ణయం. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరం ఇంకొక మంచి హెల్ప్ కూడా చేయండి. సంవత్సరం.